నంద్యాల నియోజకవర్గం వైసీపీ విస్తృత స్థాయి సమావేశం సోమవారం పట్టణంలోని సూరజ్ గ్రాండ్ హోటల్ నందు నంద్యాల జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్ పథకాలు ఎంతవరకు అమలు చేశారో, రాష్ట్రంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు వంటి వాటి గురించి ప్రజల వద్దకు వెళ్లి చర్చించి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు నిర్వహించాలని, జగన్ టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ కార్యక్రమంలో నేతలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, నంద్యాల జిల్లా పరిశీలకురాలు M L C Kalpalatha Reddy, M L C Isaq Basha, municipal chairperson Mabunnisa, M P P Shetty Prabhakar, Nandyal జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ బాషా, మున్సిపల్ వైస్ చైర్మన్లు వైసీపీ నాయకుడు ప్రహ్లాద్ రెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్లు, నంద్యాల నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.